రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని ఒక లైక్ అయితే కొట్టండి. ఈరోజు నేను RONFEN అనే మందుతో పాటు టాటా సర్ప్లస్ అనే మందు గురించి చెప్తాను. ఈ RONFEN అనే మందును బెస్ట్ అగ్రో సైన్స్ వాళ్ళు మార్కెటింగ్ చేస్తుండ్రు. అంటే ఇది బెస్ట్ అగ్రో సైన్స్ నుండి వెలువడింది. ఈ మందులో వచ్చేసి మనకు పైరిప్రాక్సిన్ ఉంటుంది, దాంతోపాటు డైపిథ్రాన్ ఉంటుంది, దాంతోపాటుగా డైనిట్రాన్ అనే మందులు, మూడు మందులు ఈ RONFEN అనే మందులో ఉంటాయి. ఈ RONFEN అనే మందు మనకు మిరపలో ఏ విధంగా ఉపయోగపడుతుందంటే తెల్లదోమ, పచ్చదోమతో పాటుగా తామర పురుగులకు ఈ RONFEN అనే మందు మనకు మిరపలో ఉపయోగపడుతుంది. దీనిని మనం 250 గల ఈ RONFEN అనే మందుని 100 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు తోటలకు ఎవరైతే రెండో ఖాతాకు ప్రిపేర్ అంటే మందులు కొడుతుండ్రో ఒకసారి దీన్ని కొట్టుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం ఉంటుందంటే ముఖ్యంగా మనకు ఈ తెల్లదోమ ద్వారా వ్యాపించే జెమినీ వైరస్ను మనం నివారించుకోవచ్చు. దానితో పాటుగా పైముడత, తామర పురుగుల ద్వారా ఆశించే పైముడతను నివారించడానికి ఈ RONFEN మందు మనకు ఉపయోగపడుతుంది. దానితో పాటుగా పేనుబంక మీద కూడా ఈ RONFEN అనే మందు మనకు పనిచేస్తుంది. దీనితో పాటుగా నేను ఈ సర్ప్లస్ అనే టాటా సర్ప్లస్ అనే మందుని స్ప్రే చేస్తున్నాను. దీంట్లో వచ్చేసి మనకు జింక్ వచ్చేసి 5%, బోరాన్ 0.5%, ఫెర్రస్ 2%, మ్యాంగనీస్ అనేది వచ్చేసి మనకు 2% ఈ టాటా సర్ప్లస్లో ఉంటుంది. ఇది మనకు వచ్చేసి ఫార్ములా నెంబరు 6. ఇది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే తోటలో ఇది మైక్రో న్యూట్రియంట్గా దీంట్లో ఉంటాయి కాబట్టి ఈ జింక్ వచ్చేసి మనకు మొక్క యొక్క ఆకులు పసుపు రంగులో మారకుండా ఉపయోగపడతాయి. దీంతోపాటు ఫెర్రస్ కూడా ఈ కిరణజన్య సంయోగక్రియను ఉపయోగించడంలో ఉపయోగపడుతుంది. బోరాన్ వచ్చేసి ముఖ్యంగా ఈ పూత రాలకుండా, దానితో పాటు కాయ రాలకుండా కూడా, అంటే పిందెలు రాలకుండా కూడా ఈ బోరాన్ అనేది మనకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఈ రాన్ఫెన్తో పాటు ఈ సర్ప్లస్ని మనము ఇప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే మన తోటకు మంచి ఉపయోగకరంగా ఈ రెండు మందులు అయితే ఉంటాయి. ఈ RONFEN అనే మందుతో పాటు చెప్పాను కదా, ఈ జెమినీ వైరస్ స్ప్రే కాకుండా చేసే తెల్లదోమ నివారించడంలో పైరిప్రాక్సిన్ ఉంటుంది, దానితో పాటుగా డైపిథరాన్ ఉంటుంది, న్యూట్రాన్ అనే మందులు ఉంటాయి. కాబట్టి మనం ముఖ్యంగా ఈ తెల్లదోమతో పాటుగా ఈ మన తెల్ల దోమతో పాటుగా మనం పచ్చదోమ, దానితో పాటుగా ఈ తామర పురుగులను మనం తోటలలో నివారించుకోవచ్చు. ఇప్పుడు మనకు ముఖ్యంగా ఈ తోటలలో మంచు ఎక్కువగా ఉన్నది కాబట్టి ఈ సూక్ష్మ పోషకాలను ఉపయోగించుకున్నట్టయితే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మొక్క ఈ మంచు ఎక్కువగా ఉన్నది కాబట్టి పైనుండి ఈ పోషకాలను తీసుకోలేదు కాబట్టి నేను ఈ మందును ఉపయోగించుకున్నట్లే ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. Thank you.